తర్వాత రాశి ఆరవ రాశి తులారాశి ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఆరో రాశి రాశి జనవరి నెల ఒకటి నుంచి ముప్పై వరకు ఈ కన్యా రాశి ఫలితాలు చెప్పుకుందాం కన్యామి ఈ రాశికి గురువు కుదురు ఇద్దరే మంచివాళ్ళు గురువు లక్ష్మీస్థానంలో ఉన్నాడు కుదురుడు ఏకాదశుల్లో ఉన్నాడు కాబట్టి ఈ రాశి వాళ్ళు చదువులో కానీ ఉద్యోగంలో కానీ చాలా మందుకు వెళ్తారు విదేశీయానం చేయాల్సిన వాళ్ళకి విదేశాలకు వెళ్ళటానికి బాగా అవకాశం ఉంది కుజులు బాగున్నాడు ఈ కుదులు బాగున్నవాళ్ళు డాక్టర్లు పరీక్షలు రాసేవాళ్ళు కానీ డాక్టర్లు చదివేవాళ్ళు కానీ ఆపరేషన్లు చేసేవాళ్ళకు కానీ బాగా మంచి ప్రభావంతో ముందుకు వెళ్తారు అదే కాదు ఈ కుజుడు భూమి కారకుడు ఈ కుజుడు వల్ల ఇల్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ కోలుకోవడానికి అవకాశం ఉంది అయితే ఈ రెండు మనుషులు గల రెండు రెండే మామూలు కాదు విద్య అవసరం విద్యతో పాటు ఉద్యోగం అవసరం విద్యా ఉద్యోగం ఉంటే ఇల్లు అవసరం మరి ఇవన్నీ కూడా అవసరమైనవి కానీ ఇవి కావాలి అంటే రెండు గ్రహాలు ఏడు గ్రహాలు పూర్తిగా బాగాలి ఈ గ్రహాలు బాగుండకపోతే ఈ రెండేట్లా జరుగుతాయండి కష్టమే కదా వాళ్ళు ఆలోచించుకోవాలి కదా దీనికోసం జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది ఎందుకంటే నాకు ఈ సంవత్సరమే బాగాలేదండి అంటారు ఈ సంవత్సరం బాగాలేకపోవడం ఏమీ లేదు సంవత్సరంలో ఎప్పుడూ ఏదో రకంగా బాగానే ఉంటుంది బాగుండకుండా ఉండదు బాగుండండి ఏదో చూసుకోవాలి బాగుండదు ఏంటంటే నాకు నిన్న జరిగింది బాధగా వెళ్ళింది గోరుగా వెళ్ళింది గోరు పైకి లేచింది వదిలేసూరుకు రక్తం వచ్చింది వదిలేసుకుంటే మట్టిగా వెళ్ళింది అనుకోండి వేలే కాదు కాలు కూడా పోతుంది మరి వేలికి వెంటనే కట్టు కట్టారు కాబట్టి ఇలాంటి టైంలో ఇట్లాంటి సమస్యలు మామూలుగా వస్తూనే ఉంటాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ప్రతి శనివారం పూర్తిగా శని బాగాలేడు ఈ రాశివాడు శనికి పూజ శనికి అభిషేకం చేసుకోవడం చాలా మంచిది తర్వాత సోమవారం రోజురా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం మంచిది ఇది కాక వీరపుర పంచదార కలిపి నాలలో పుట్టల దగ్గర వేయడం చాలా మంచిది ఇది కాకుండా హిందువులు అయితే ప్రతిరోజు శివదర్శనం శివదర్శనం కాకుండా ఈ నెల ప్రత్యేకించి విష్ణుమూర్తి యొక్క దర్శనం చాలా అవసరం అయితే కొంతమంది ఏమంటున్నారు పంగళావాలు పెట్టుకునే వాళ్ళు ఏమో శివుడి దగ్గరికి పోవంటారు అట్ల విభూలు పెట్టుకునే వాళ్ళేమో విష్ణుమూర్తి దగ్గరికి పోవంటారు ఈ గుళ్ళోకి వాళ్ళు కూడా ఆ గుళ్ళోకి వీలు రామంటారు ఇది చాలా తప్పు ఒకవేళ పదహేను రాశాడు ఇటు పెట్టినా ఇటు పెట్టినా ఇటు పెట్టగా ముక్తి లేదు ఇటు చేసు ముందున్నారు ఏంటి అంటే పంగరా ఇష్టపేట ఇష్టపెట్టం ఇష్టపెట్టినా ఇష్టపెట్టినా ఇట్ట పెట్టబోతే ఏం లేదు కదా ఇట్లా ఎవరికైనా ధ్యానం చేయాలి అనేది ముఖ్యం ఏ మతమైనా హిందూ మతం కావచ్చు వైష్ణవ మతం కావచ్చు క్రిస్టియన్ మతం కావచ్చు ముస్లిం మతం కావచ్చు ఏ మతస్థులైనా సరే చాలా గుళ్ళోకి పోయి బయటకు వచ్చేప్పుడు ఎవరినైనా టీమం చేస్తున్నారు మరి ఎవరింటో ఏ శుభకార్యమైనా ఏ మంచి జరిగినా మంది అర్థం పెడుతున్నారు మరి ఈ మతాలన్నీ కూడా ఒకటి కాకపోతే విడివిలిగా ఉంటే ఇవన్నీ హిందువులు చేస్తున్నారు అందరూ సేపడే కోళ్ళు హిందువులు చేస్తున్నారు ముస్లిం మతం వాళ్ళు ఉన్నారు మనం పైనుంచి నుంచి నీళ్ళ కోసం కలిగితే పై దొరుకుతున్నారు అది ఒకటేనా మరి మిగతా కూడా విడిగా చేస్తారా కాదు ఇది వెతిపోసం చేసుకునే పనులు కాదు అందరూ ఒకటే సర్వాలు వస్తవే హిందూ మతం హిందూ దేశంలో అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు అన్ని జాతుల వాళ్ళు అందరూ ఉన్నారు అవి పులులు కూడా ఊళ్ళో తిరిగిన రోజులు ఉన్నాయి మరి అటువంటి వాళ్ళు దైవ బలం సన్నగిల్లిపోతుంది దైవ బలం కావాలంటే దేవతా పూజలు ఎక్కువగా చేయాలి ఈ దేవతా పూజలు లేకపోవటానే మనం భ్రష్ పట్టిపోతున్నాము కాబట్టి ఈ రాశి వాళ్ళు గురువు కులు తప్పితే మిగతా గ్రహాలు లేవు కాబట్టి మీరు ఏం చేయాలి ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోవటం కాదండి ఏమి చేతగా పోతే పత్రం పుష్పం ఫలం తోయమన్నారు గుళ్ళోకి పోయేటప్పుడు ఓ పండో ఒక కాయో లేక ఏదన్నా ఆ దేవుడికి ప్రేరితైన ఆకులు ఏ ఆకులు మరి ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే తులసి దళారు ఈశ్వరుడి దగ్గరికి వెళ్తే మా కుమారుడు ఇవి పత్రాలు పత్రం అంటే ఏ ఆకులు తీసుకెళ్తే లాభంలా మరి అట్లా ఏ ఆకులు తీసుకెళ్ళి దేవుడిని పూజించడం దేవుడికి వీటిని తీసుకెళ్తే మరీ మంచిది తర్వాత శక్తి ఉంటే ఆ దేవత పూజలు చేసుకోవటం ఇవి కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని ముందుకు వెళ్ళటం మంచిది ఈ రాశి వాళ్ళకి పూర్తిగా బాగాలేదు రెండు గ్రహాలు బాగున్నాయి ఆ రెండు గ్రహాల వల్ల ఎంతో మేలు జరిగేటువంటి పరిస్థితులు పూర్తిగా కనబడుతూ ఉన్నాయి కాబట్టి మీరు ముందుగా జాతకం చూపించుకోండి మీరు మరి కుదుల వల్ల గురువు వల్ల మంచి మేలు పొందుతారు కాబట్టి మీరు చెప్పిన బాగా వివరంగా గుర్తుమెట్టుకొని ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ పట్ట సామర్థ్యం ద్వారా కానీ మా కింద ఫోన్ నెంబర్ ఉంటుంది దాని ద్వారా మీ జాతకం చెప్పాలంటే దానికి తగిన పారితోషికం తీసుకొని మాత్రం చెబుతాము చాలామంది జాతకం చెప్పిట్టుకోమన్నారండి డబ్బులు మాకు చెప్పలేదు మరి ఊరికే చెప్పాలి కానీ డబ్బులు తీసుకొని చెబుతారు అని చాలామంది అడుగుతున్నారు మీరు మాత్రం ఊరికి పనిచేస్తున్నారు ఆలోచించుకోండి మీరు పనిచేస్తే మీకు కూడా ఆదాయం కోసం పనిచేస్తున్నారు అయితే మేము కూడా విపరీతమైన ధనాశ కాదు మేము కూడా బతికేదాన్ని సరిపోయేదానికే చూసుకుంటున్నారు తప్పితే వేరే కాదు కాబట్టి మీకు ఏమాత్రం అవసరం ఉన్నా కింద ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి మీ జాతకాలు చూపించుకుంటే అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ధన్యవాదాలు గురుగారు